జీవము కలిగిన దేవుని బిడ్డలారా, మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామములో శుభములు వందనాలు తెలియజేస్తున్నాను. దేవాది దేవుడైన యేసుక్రీస్తు దేవుని వాక్యం విందామా? భూమిని ఆకాశాన్ని సమస్తము కలగజేసిన క్రీస్తు బోధ విందమా దేవుని బిడ్డలారా? పరిశుద్ధ గ్రంథము నుండి, బైబిల్ గ్రంథము నుండి దేవుని వాక్యం కీర్తనలు నూట రెండో కీర్తన పదిహేడో వచనం. దిక్కులేని దళితుల ప్రార్థన వైపు ఆయన మళ్ళీ ఉన్నాడట. దేవునికి మహిమ కలిగిన గాక. దిక్కులేని దళితుల ప్రార్థన వైపు ఆయన తిరిగి ఉన్నాడంట. దేవునికి మహిమ కలిగిన గాక. ఆయనంటే ఎవరు? ఈ భూమిని ఆకాశముని కలగజేసిన దేవుడు. ఆయనంటే ఎవరు? సృష్టికర్తన క్రీస్తు, సర్వశక్తి గల దేవుడు, ఈ ప్రపంచాన్ని నడిపించే దేవుడు, సర్వమానవులు సర్వ జీవులను పోషించే దేవుడు, ఈ సృష్టిని కాపాడే దేవుడు ప్రభుయేసు క్రీస్తు మంచి కాపరి. ఎవరి ప్రార్థన వైపు తిరిగి ఉన్నాడైనా? ఎవరి ప్రార్థన వినాలనుకుంటున్నాడు సృష్టికర్తని దేవుడు యేసు ప్రభు? దిక్కులేని దళిద్రుల ప్రార్థన వైపు తిరిగి ఉన్నాడు, మళ్ళీ ఉన్నాడంట ప్రభుయేసు క్రీస్తు దేవుడు. దేవునికి మహిమ కలుగును గాక. కీర్తనలు నూట రెండో కీర్తన పదిహేడో వచనం చదవండి, ధ్యానించండి. ఈరోజు బతుకున్న మనుషులందరూ మారు మనసు పొంది ప్రభుయేసు క్రీస్తు వాక్యాన్ని గౌరవించండి. దేవుని బిడ్డలారా, ఎక్కడ చూసినా, ఏ మీటింగ్లు చూసినా, ఏ ప్రార్థనలు చూసినా, సచ్చిన కాడ చూసినా, పుట్టిన కాడ చూసినా, పెళ్లి కాడ చూసినా, సమాధి కాడ చూసినా, ధనవంతులు ఎవరుండరో వాళ్ళకి ప్రార్థనిస్తారు. ఆస్తిపాస్తులు ఎవరికి ఉన్నావో వాళ్ళకి ప్రార్థనిస్తారు. వాళ్ళకి పిలిచి ప్రార్థన, ఉద్యోగస్తులకి ప్రార్థనిస్తారు, ధనవంతులకి ప్రార్థనిస్తారు. కార్లు బంగ్లు ఉన్న వాళ్ళకి, ఆస్తి పాస్తులు ఉన్న వాళ్ళకి మాత్రమే ప్రతి చోట కుటుంబములు కానీ కుటుంబ ప్రార్థన కూడా ప్రార్థన ఆయనకి ఇస్తారు. సచ్చిన కాడ ఆయనకి ఇస్తారు ప్రార్థన, సమాధి కాడ ఆయనకి ఇస్తారు ప్రార్థన, పుట్టిన కాడ ఆయనకి ప్రార్థన ఇస్తారు, పెళ్లి కాడ ఆయనకి ప్రార్థన ఇస్తారు, ఇంటి ఓపెనింగ్ కాడ కానీ, ప్రతి కోడికల సువార్త కోడికలు కానీ, సంఘము ఆరాధనలు కానీ ఎవరికి ఇస్తారు? ధనవంతులు ఎవరున్నారో, డబ్బున్నలు ఎవరున్నారో, ఆస్తి పాస్తులున్న వాళ్ళు ఎవరున్నారో చూసి వాళ్ళకి మాత్రమే ప్రార్థన అవకాశం ఇస్తారు. పేదలకి, దళితులకి, బీదవారికి ప్రార్థన అవకాశం ఇయ్యరండి, ప్రార్థన అవకాశం ఇయ్యరు. చర్చిలో కసువుడుస్తులకి ఏంటి ప్రార్థన అవకాశం? చర్చిలో పనిచేస్తులకి ఏంటి ప్రార్థన అవకాశం? కుర్చీలు తుడిచి మైకులు పెట్టి చర్చిలో ఎవరైతే పరిచర్య చేస్తున్నారో, పని చేస్తున్నారో, చర్చిని ఊడుస్తూ, దుమ్ము దులుపుతూ, కడుగుతూ కసువుడుస్తున్న వారికి ఏంటి ప్రార్థన? సంఘ ఆరాధనలో వాళ్ళకి ఏంటి ప్రార్థన? ఎందుకంటే బైబిల్ సెలవిస్తుంది, సృష్టికర్తన దేవుని బోధ సెలవిస్తుంది, దిక్కులేని దళితుల ప్రార్థన వైపు ఆయన మళ్ళీ ఉన్నాడు, తిరిగి ఉన్నాడని బైబిల్ సెలవిస్తుంది. కీర్తనలు నూట రెండో కీర్తన పదిహేడో వచనం చదవండి, ధ్యానించండి. భూలోకములో సంఘ పెద్దలందరూ మారు మనస్సు పొందండి. భూలోకములో విశ్వాసులందరూ మారు మనస్సు పొందండి. భూలోకములున్న సావుకులందరూ, పాస్టర్లందరూ మారు మనస్సు పొందండి. సువార్తికులందరూ మారు మనస్సు పొందండి. ఎందుకంటే పేద సేవకునికి ప్రార్థన ఇవ్వరండి, పేద సువార్తికునికి ప్రార్థన ఇవ్వరండి. ఏడో చూసిన సంఘములు ఇయ్యరు, మీటింగులు ఇయ్యరు. ఏడన్నా రోగిలు అయినప్పుడు రోగిస్తులకి స్వస్థత ప్రార్థన చేయనిక సంఘ పెద్దలు అందరూ వెళ్ళినప్పుడు పేదలకి ప్రార్థన ఇయ్యరు, చిన్న సేవకునికి ప్రార్థన ఇయ్యరు, చిన్న సువార్తికునికి ప్రార్థన ఇయ్యరు, చిన్న విశ్వాసకి ప్రార్థన ఇయ్యరు. బైబిల్ సెలవిస్తుంది, ధనవంతుల ప్రార్థన దేవుడు వినడు, ఆస్తి పాస్తులైన వారి ప్రార్థన దేవుడు వినడు, ఉద్యోగస్తుల ప్రార్థన దేవుడు వినడు. బంగారు నగలు, ఇండ్లు, వాకీలుండి సూటు బూటుని పట్టు చీరలున్న వారి ప్రార్థన వినడు, వినడు, వినడు. దేవుడు వినడు, ప్రార్థనకి ప్రతిఫలము రాదు. వ్యభిచారుల ప్రార్థన దేవుడు వినడు, దొంగల ప్రార్థన దేవుడు వినడు, మోసగాళ్ళ ప్రార్థన దేవుడు వినడు, అబద్ధికుల ప్రార్థన దేవుడు వినడు, అన్యాస్తుల ప్రార్థన దేవుడు వినడు, పాపుల ప్రార్థన సృష్టికర్తన దేవుడు ప్రార్థన వినడు, ప్రార్థనకి ప్రతిఫలం ఇయ్యడు, ప్రార్థనకి జవాబు ఇయ్యడు, ఇయ్యడని బైబిల్ సెలవిస్తుంది. దేవునికి మహిమ కలుగును గాక. జీవము కలిగిన దేవుని బిడ్డలారా, ప్రతి తాన ప్రతి చోట ఎవరికి ఇస్తారండి? పేరున్నలకి, ఆస్తి పాస్తులున్నలకి, పేరు ప్రెస్టేజ్ ఉన్న వాళ్ళకు, డబ్బున్నలకి, కారున్నలకి, సూటు బూటున్నలకి, పట్టు చీరలున్నలకి, బంగారు నగలేసుకున్న అక్కకి ప్రార్థనిస్తారండి. ఆమె లేటుగా వచ్చిన ఆమెకి ఇస్తారు అవకాశం. చర్చిలో కసూడుస్తుంటాడు ఒక సోదరుడు, చర్చిలో కుర్చీలు వేస్తుంటాడు, దుమ్ము తుడుస్తుంటాడు. ఆయనకి ఇస్తారు ప్రార్థన ఆరాధనలో, చర్చిలో సువార్త కొడుకులు ఆయనకి ఇస్తారు ప్రార్థన. సువార్త కొడుకులో పని చేసిన వ్యక్తికి ప్రార్థన ఇస్తారా? పేదవారికి ప్రార్థన ఇస్తారా? బీద సేవకునికి ప్రార్థన ఇస్తారా? సరైన బట్టలు లేని సేవకునికి వాక్యం చెప్పే అవకాశం ఇస్తారా? ఇవ్వరండి, ఇవ్వరు. ఎందుకంటే వీళ్ళు మనుషులందరూ పై రూపాన్ని చూస్తారు, మనుషులందరూ పై రూపాన్ని చూస్తారు. బట్టల్ని, నగల్ని, లావుని, ఎత్తుని, చదువుని, జ్ఞానమును, తెలివిని వాటిని చూస్తారు. దేవుడు హృదయరహస్యం ఎరిగిన దేవుడు, ప్రభుయేసుక్రీస్తు దేవుడు.
ఆయన అభిషేకిస్తానికి సాముయేలుకి చెప్పాడు, యెష్షయి కుమారులో ఒకరిని అభిషేకించమంటే చిన్నవాడు దావీదు గొర్రెల కాడ పెట్టినాడు, ఏమిటి పనికిరారని. దావీదు దేనికి ఇంట్లో పనికిరాడు, సమాజానికి పనికిరాడు, సంఘానికి పరిచర్యకు పనికిరాడు, దేనికి పనికిరాని అడవిలో గొర్రెలు కాసటానికి పెట్టారు దావీదుని. ఏడు మంది అన్నదమ్ముల్లో చిన్నవాడు. దేవుడు దావీదుని ఎన్నుకున్నాడు. దేవుడు ప్రవక్త అయిన సాముయేలుకి చెప్పాడు దావీదును అభిషేకించమని. దేవునికి మహిమ కలిగిన గాక, దేవునికి స్తోత్రము కలిగిన గాక. దేవుడు చూసేది పై రూపాలని, ఏషాలని, ఆస్తిపాస్తులని, అందసందాన్ని, డబ్బును, హోదా, ఉద్యోగాలని చూడడు. దీనత్వాన్ని చూస్తాడు దేవుడు, తగ్గింపును చూస్తాడు దేవుడు. ప్రభుయేసుక్రీస్తు దేవుడు ఎవరిని చూస్తాడు? పేదరికాన్ని చూస్తాడు దేవుడు, విశ్వాసాన్ని చూస్తాడు, భక్తి పరులను చూస్తాడు, ప్రార్థన పరులను చూస్తాడు దేవుడు, యథార్థవంతులను చూస్తాడు దేవుడు, న్యాయవంతులను ప్రార్థన ఆలకిస్తాడు. దేవునికి మహిమ కలిగిన గాక, దేవునికి స్తోత్రము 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 కలిగిన గాక. దేవుని బిడ్డలారా, ఈ నెల మన పదిహేనో తారీఖు భారతదేశానికి స్వతంత్రం వచ్చిన దినము. భారతదేశము స్వతంత్ర దినము ఆగస్టు పదిహేనో తారీఖు గురువారం నాడు నేను మీటింగ్ పెడతా. ప్రతి సంవత్సరం మీటింగ్ పెడతా. ప్రతి సంవత్సరం భారతదేశ ప్రజల క్షేమ కొరకు ప్రార్థన కూడిక పెడతా. రాత్రంతా ప్రార్థన, ప్రజలందరూ క్షేమం కొరకు, భారతదేశ ప్రజలందరూ ఆనందము కొరకు, దీవెన కొరకు, ఆశీర్వాదం కొరకు, ఆరోగ్యము కొరకు సంతోషముగా ఉండాలని ఆగస్టు పదిహేనో తారీఖు సాయంత్రం ఐదు నుంచి ఉదయం ఐదు వరకు రాత్రంతా ప్రార్థన ప్రార్థన మేము మా సంఘస్థులు, మా సేవకులు ప్రార్థన చేస్తాం. ఆ సేవకుల ప్రార్థన కూడికకి సేవకుడిగా బోధ చేస్తానికి మైమదాస్ అని చాలా పేదవాడు, పది మంది అయిన సంఘం ఉండేది. ఒక ఇంటిలో చర్చి నడిపిస్తారు కొమరెడ్డిపల్లెలో. ఆయన ఉండేది కొత్త కోటలో. చాలా పేద సేవకుడు, సరైన బట్టలు ఉండవు, సరైన తిండి లేదు, సరైన చెప్పులు లేవు. అతన్ని సేవకుడిగా నేను పిలిచి ఆయన ఫోటో తీసుకొని పాంప్లెట్ వేసానండి. ఒక్క పాంప్లెట్ ఐదు రూపాయలు కాస్ట్లీ కాస్ట్లీ పాంప్లెట్ వేసి మైమదాసుని సేవకుడిగా పాంప్లెట్ వేసి దేవుని సేవకుడిగా వాక్యం చెప్పడానికి అవకాశం ఇచ్చాను. గద్వాల జమిసెలో ఒక విజయని ఒక సేవకుడు ఉన్నాడు, చాలా చిన్న సేవకుడు, చిన్న చర్చి, ఇరవై మంది ఉంటారు ఆయనకి, చిన్న గుడిసె చర్చి. విజయ్ గద్వాల జిల్లాలో జంసేడు అనే గ్రామములో విజయ్ ఆయనని ఫోటో తీసుకొని సేవకుడిగా ఆయనని పిలిచాను వాక్యం చెప్పటానికి. ఐజ దగ్గర బెంగళూరులో ఒక సేవకుడు ఉంటాడు, జి యోసేపు గారిని, ఆయనని సేవకుడు పిలిచాను. ఖిలాఘన్పూర్ మండలం, వనపర్తి జిల్లా ఆగార గ్రామములో చిన్న సేవకుడు ఉంటాడు, పాస్టర్ జ్యోతి కుమార్ గారు. ఆయనకి సేవకుడిగా వాక్యం చెప్పటానికి ఆయనని ఫోటో వేశాను. చివరికి నా ఫోటో వేసుకున్నా మీటింగ్ పెట్టేవాడిని. కనుక లార్డ్ జీసస్ క్రైస్ట్ మినిస్ట్రీస్ వ్యవస్థాపకుడిగా నేనుండి అనేక కార్యక్రమాలు, సేవ కార్యక్రమాలు, మీటింగ్లు చేస్తుంటాను. డబ్బు సంపాదించడానికి రాలా, ఆస్తులు సంపాదించడానికి రాలా, ఇండ్లు కారు కొనటానికి నేను సేవకు రాలా. ప్రభువైన యేసుక్రీస్తును మహిమపరచడానికి, నశించి ఆత్మలకి సువార్తను ప్రకటించి బాప్తిసాలు ఇచ్చి ప్రభువైన యేసుక్రీస్తు దేవుడు తను స్వరక్తమిచ్చి సంపాదించిన సంఘములో చేర్చడానికి నేను సేవ చేస్తున్నా, నేను సేవ చేస్తున్నా, సువార్తను ప్రకటిస్తున్నా. నేను నా కుటుంబం ఎంతో ద్రవ్యాన్ని ఖర్చు పెడుతున్నా, డబ్బుని ఖర్చు పెడుతున్నా. మన పదిహేనో తారీఖు చాలా డబ్బులు ఖర్చు అయినాయి, మా దగ్గర లేవు. నా భార్య నా భార్య సేవకురాలు జయమ్మ గారు కిరాణా షాపులో పనిచేస్తూ, కిరాణా షాపులో కిరాణా సామాన్ అంతా ఆమె పనిచేసే దాని మీద ఉద్దర అప్పు తెచ్చి ధనవంతులు, ఆస్తిపరులు, డబ్బున్నోళ్ళు అందరూ వచ్చి తిని బాగున్నాయి భోజనాలు అన్నారండి. ఆస్తిపరులు డబ్బున్నోళ్ళకి భోజనం పెట్టామనండి. రెండు వందల యాభై మందికి భోజనం పెట్టడానికి దేవుడు అవకాశాలు ఇచ్చారు. నా భార్య జయమ్మ భోజనాలు ఏర్పాటు చేసింది. దేవునికి మహిమ కలుగును గాక. డబ్బు లేదు మా దగ్గర, ఆస్తి లేదు మా దగ్గర, కారు లేదు మా దగ్గర, బంగారు లేదు మా దగ్గర, ఇల్లు లేదు మా దగ్గర, ప్లాటు లేదు మా దగ్గర, ఆస్తుపాస్తులు ఏం లేవు. కానీ ప్రభువైన యేసు క్రీస్తు దేవుని పాదాలు పట్టుకొని సేవ చేస్తున్నామండి. దేవునికి మహిమ కలుగును గాక. రాత్రి అంతా ఆల్రెడీ ప్రార్థన. పేదవారు మాత్రమే ఉన్నారు, ధనవంతులందరూ పది గంటలకి భోజనం చేసి వెళ్ళిపోయారు. ధనవంతులు, ఉద్యోగస్తులు, పెద్ద పెద్ద పాస్టర్లు, రెవరెండ్లు, బిషప్లు, సేవకులందరూ మొదటి సెక్షన్ ఐదు నుండి పది గంటల వరకు ఉన్నారు. మీటింగ్ అయిన తర్వాత మొదటి సెక్షన్ మీటింగ్ అయితేనే భోజనం చేసి తృప్తిగా తిని భోజనాలు బాగున్న జాయిన్ అని అభినందించి వెళ్ళిపోయారు. పేదవారు ఉన్నారండి, దిక్కులేని వాళ్ళు ఉన్నారండి, విధవరాలు ఉన్నారండి, దిక్కుదిమ్మలేని వారు ఉన్నారు. రాత్రి అంతా ప్రార్థన చేశారండి, రాత్రి అంతా ప్రార్థన చేశారు. తిండి లేని వారు, బట్టలు లేని వారు, ఆస్తులు లేని వారు, సరైన శరీరములు ఆరోగ్యం లేని వారు, కుంటోళ్ళు, గుడ్డోళ్ళు, మూగోళ్ళు, సౌటోళ్ళు ఉండి రాత్రంతా మాతో కలిసి ఆగస్టు పదిహేనో తారీఖు ఆల్రెడీ ప్రార్థన, యేసుక్రీస్తు దేవుని పాదాల దగ్గర ఒక రాత్రి అని పాంప్లెట్ వేసాం. రాత్రి అంతా ప్రార్థన చేశాం. ఎవరి కొరకు? భూలోకంలో బతుకున్న మనుషులందరి ప్రార్థన, క్షేమం కొరకు ప్రార్థన చేశాం, ఆనందం కొరకు ప్రార్థన, రక్షణ కొరకు ప్రార్థన, మారు మనసు కొరకు ప్రార్థన, భూలోకంలో బతుకున్న వారు అందరి కొరకు ప్రార్థన. బైబిల్ సెలవిస్తుంది, రాజుల కొరకు, అధికారుల కొరకు ప్రార్థన చేయండి, మనుషులందరి కొరకు ప్రార్థన చేయడమే నిజమైన భక్తి అంటే. రాత్రంతా ప్రార్థన చేసామండి మనుషుల కొరకు. నేను, మా సంఘస్థులు, కొంతమంది సేవకులు తెల్లారు ప్రార్థన చేసాం. బైబిల్ సెలవిచ్చిన మట్టే కీర్తనలు నూట రెండో కీర్తన పదిహేడు వచ్చిన, దిక్కులేని దళితుల ప్రార్థన వైపు ఆయన మళ్ళీ ఉన్నాడు, తిరిగి ఉన్నాడు. వాళ్ళ ప్రార్థన వినాలని, పేదవారి ప్రార్థన వినాలని, పేదవారి ప్రార్థనకి జవాబు ఇవ్వాలని ప్రే పేదవారి ప్రార్థన దేవుడు సఫలపరచాలని, నెరవేర్చాలని సృష్టికర్తన దేవుడు, సర్వశక్తి గల దేవుడు, భూమి ఆకాశము కలుగజేసిన దేవుడు, ప్రభువైన యేసు క్రీస్తు దేవుడు వాళ్ళ ప్రార్థన వైపు మళ్ళీ తిరిగి ఉన్నాడంట. దేవునికి మహిమ కలిగిన గాక. ధనవంతుల ప్రార్థన వైపు లేడండి, ఆస్తిపాస్తుల వారు ప్రార్థన వైపు లేరు, పెద్ద సేవకుని ప్రార్థన వైపు లేరండి. పెద్ద చర్చి ప్రార్థన, పెద్ద చర్చి ప్రా పాస్టర్ ప్రార్థన దేవుడు ఆలకించడండి. బైబిల్ సెలవిస్తుంది. చిన్న చర్చి, చిన్న సేవకుడు, పేదవారి ప్రార్థన దేవుడు వింటాడని బైబిల్ సెలవిస్తుంది. బైబిల్లో రాయబడిన మాట, భూమి ఆకాశము గతించును కానీ నా మాటలు ఏమాత్రం గతించవు, ఒక పళ్ళు ఒక సున్నా తప్పిపోదని పరిశుద్ధ గ్రంథం బైబిల్ సెలవిస్తుంది. భూలోకంలో సేవకులందరూ మారు మనసు పొంది పేద సేవకులకి, చిన్న సేవకులకి అవకాశం ఇవ్వండి. భూలోకంలో ఉన్న క్రైస్తవులందరూ కూడా, భూలోకంలో బతుకున్న క్రైస్తవులు స్త్రీలందరూ కూడా మారు మనసు పొంది పేద స్త్రీలకి అవకాశం ఏంటి? ప్రార్థన చేయడానికి, వాక్యం చెప్పడానికి, పాట పాడటానికి, ఆరాధన చేస్తానికి పేద విశ్వాసకి ఇవ్వండి, పేద విశ్వాసులకి ఇవ్వండి, విశ్వాసురాలకి ఇవ్వండి, పేదవారికి ఇవ్వండి. ప్రార్థనకు జవాబు రావాలంటే, ప్రార్థన నెరవేర్చబడాలంటే, ప్రార్థనలో దేవుడు మేలు చేయాలంటే ప్రార్థన యేసుక్రీస్తు దేవుడు దిక్కులేని దళితుల ప్రార్థన వైపు తిరిగి ఉన్నాడు, మళ్ళీ ఉన్నాడని బైబిల్ సెలవిస్తుంది. దేవునికి మహిమ కలిగిన గాక. చదువుతున్నారు బైబిల్? కీర్తనలు నూట రెండో కీర్తన పదిహేడో వచనం చదవండి, ధ్యానించండి. భూలోకంలో బతుకున్న సేవకులందరూ మారు మనసు పొందండి. భూలోకంలో బతుకున్న క్రైస్తవులందరూ మారు మనసు పొంది పేదలకు అవకాశం ఇవ్వండి. బహిరంగ సభల్లో, పెద్ద సభల్లో, సేవకుల సభల్లో, సువార్త సభల్లో ఎవరు పేదవారో, ఎవరు పని చేస్తున్నారో, ఎవరు కసుబుడుస్తున్నారో, ఎవరు కుర్చీలేస్తున్నారో వాళ్ళకి అవకాశం ఇవ్వండి. పేదల ప్రార్థనకి దేవుడు ప్రతిఫలం ఇస్తాడు. పేదల ప్రార్థనకి దేవుడు జవాబిస్తాడు. పేదల ప్రార్థనకి సృష్టికర్తన దేవుడు ఆలకిస్తాడు, నెరవేరుస్తాడు. దేవునికి మహిమ కలిగిన గాక. ప్రభుయేసుక్రీస్తు దేవుడు త్వరగా రానంటున్నాడు. ప్రభుయేసుక్రీస్తు దేవుడు త్వరగా రాబోతున్నాడు. మహిమదాసు స్పీకరా, మహిమదాసు స్పీకరా మీ మీటింగ్కి అని అందరూ ఎగతాళి చేశారండి. ఎవరో మంచి టీవీల్లో ఆ పెద్ద చర్చి పాస్టర్ పేరేస్తే మంది వస్తుంది. నువ్వు చిన్న పాస్టరు, అసలు చెప్పు లేనోడు, బట్టలు లేనోడు, మహిమదాసు మహిమదాసు స్పీకర్రా, మహిమదాసు స్పీకర్రా. ఆన్లైన్ ప్రార్థనకి ఆగస్టు పదిహేను తారీఖు జడ్చర్ల ఎంబీ చర్చి, పెద్ద చర్చిలో మీటింగు, దానికి చిన్న సేవకుడు మహిమదాసు సేవకుడా అని అందరూ ఆశ్చర్యపోయారు, ఎగతాళి చేశారు, వేలం చేశారు. నేను బైబిల్లో నమ్మి దిక్కులేని ప్రార్థన, దళితుల ప్రార్థన దేవుడు వింటాడని మహిమదాసుని సేవకుడిగా గౌరవించి ప్రేమించి ఆయనకు అవకాశం ఇచ్చిన నేను ఊకు కూర్చున్నా. దేవునికి మహిమ కలిగిన గాక. వాక్యాన్ని ముగిస్తుంటున్నాను. వాక్యం వింటున్న దేవుని బిడ్డలారా, మీ అందరికి కూడా ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనాలు, వందనాలు, వందనాలు.